జయ శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. ఈ సంవత్సరానికి ఈరోజు ఇదే ఆఖరు ఏకాదశి పర్వదినం. ధనుర్మాసం పదకొండవ రోజు గోదా అమ్మవారికి శ్రీకృష్ణస్వామి వారికి పదకొండవ పాసురం చెప్పి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసి అర్పణ చేశాను. హారతులు నైవేద్యం చేసి హారతిచ్చాను. ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. వేదాంతవేత్తలెల్ల వెదకేటి రూపము, వేదాంతవేత్తలెల్ల వెదకేటి రూపము, ఆదినంత్యములేని ఆ రూపము. వేద వేదాంతవేత్తలెల్ల వెదకేటి రూపము, ఆదినంత్యములేని ఆ రూపము. పాదు యోగీంద్రులు భావించు రూపము, ఇదే సన్నిధివో కోనేటి దరి రూపము. పాదు యోగీంద్రులు భావించు రూపము, ఇదే సన్నిధివో కోనేటి దరి రూపము. అణురేణు పరిపూర్ణమైన రూపము, మణిమాది సిరి అంజనాద్రిమిది రూపము. అణురేణు పరిపూర్ణమైన రూపము. ముంచిన బ్రహ్మాదులకు మూలమైన రూపము, కొంచని మర్రాకు మీది కొన రూపము. ముంచిన బ్రహ్మాదులకు మూలమైన రూపము, కొంచని మర్రాకు మీది కొన రూపము. మంచి పరబ్రహ్మమై మమునేలిన రూపము, మంచి బ్రహ్మమై మమునేలిన రూపము ఎంచగ శ్రీ వెంకటాద్రి నిధి రూపము. మంచి పరబ్రహ్మమై మమునేలిన రూపము ఎంచగ శ్రీ వెంకటాద్రి నిధి రూపము. అణురేణు పరిపూర్ణమైన రూపము అణిమాది సిరి అంజనాద్రి మిది రూపము. అణురేణు పరిపూర్ణమైన రూపము అణిమాది సిరి అంజనాద్రి మిది రూపము. అణురేణు పరిపూర్ణమైన రూపము.